ఆ ఆ ఆ పలుకవే వీణ తీయని గీతిగా నాలో దాగే నవభావముగా. పలుకవే వీణ తీయని గీతిక నాలో దాగే నవభావముగా. పలుకవే వీణ తీయని గీతిక నాలో దాగే నవభావముగా. పలుకవే వీణ తీయని అందమైన బృందావనములో మరులు గల్ప మలయాద్రి రామ. అందమైన బృందావనములో మరులు గల్ప మలయాద్రి రామల. ఏది ఏది కృష్ణ మురారి తనువు మనసు ఆతనిదేనని, తనువు మనసు ఆతనిదేనని. పలుకవే వీణ తీయని గీతిక నాలో దాగే నవభా. పలుకవే వీణ తీయని గీతి.
మమతల పందిరి పరచితి నీకై మాధవిలతనే పూజితి నీకై. ఆ మమతల పందిరి పరచితి నీకై మాధవిలతనే పూజితి నీకై. వేణువనారే శ్యామ సుందరు కౌగిట చేరిన బ్రతుకే ధన్యము, కౌగిట చేరిన బ్రతుకే ధన్యం. పలుకవే వీణా తీయని గీతిక నాలో దాగే నవభావముగా పలుకవే వీణా. నాయనా తండ్రి, కాస్త సౌండ్ పెట్టరా.
అమ్మి అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాటలో వంతనా నాటుకున్నదేమి?
ఏమమ్మా? ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులే, మరి నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మా.
అబ్బా మర్చిపోయాను కానీ ఏం మాట చెప్పవే.
నేను నీకేం చెప్పలేదు, ఆడుకొని పాడుకో, ఆడుకొని పాడు.
అబ్బా
సాపాడు కోసం సోకు చేసుకుని వాకిట కూర్చునే నాసిరకం వారకాంతలం కాదమ్మా మనం. కుపేట సైతము దొంతికొండల దొరచగల రంగసానలం. అయినా సరుకైపోయినతో సోవాసం ఎంతకాలమే?
ఎవరే?
ఏడే వాడేడే వాడే భవానీ శంకరం గాడు.
ఎవరు ఎవరు వారు?
వాడు మన కొంపలో ఉంటే పొట్టగా బొచ్చి పురుగు పడ్డట్టు ఎన్నిసార్లు చెప్పానే. వాడిని ఈడ్చి అవతల పరిస్తే కానీ పీడ వీరగడవదు.
అమ్మా అంత సొమ్ము పెట్టిన వాడిని అప్పుడు ఆవలకు పంపలేక చూస్తున్నానమ్మా.
ఏమ్మా ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడు అని తెగరొచ్చిపోతుంది. తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, మూరడ పెట్టాడా, బారడ పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక అర్ధగజం పెట్టాడటే.
అమ్మా తనకున్న సర్వస్వము మనకే దోచిపెట్టాడు కదనే.
సరే పెట్టాడు పెట్టాడు నువ్వు పెట్టిందేదో కొంచెం బయట పెట్టమ్మా.
పెద్దతనం వచ్చి నువ్వు మర్చిపోయింటావు కానీ నేను చెప్తా వినవే.
చెప్పమ్మా.
వగలు వలపులు వర్షించే తొలినాడు తిరువరిపించే ఎక్కించినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చికిచ్చానని బీరాలు పలుకుతున్నావు. పిచ్చి అంటే అది కాదమ్మా. సొమ్ము తేలగని లాగి తడితే కుక్కురు మనకు ఇంటికి వెళ్ళి నాడు జాంకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ కడ దగ్గర కూర్చొని కాళ్ళ తలే పిచ్చి అంటే అదే.
మరి ఏంటే మరి ఇదినవే వచ్చినలోనే మచ్చిక మీద లాలించి మన్యముల మించినాడు.
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరి ఎవరి కోసం?
కట్టుకున్న పిల్లని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి పెట్టి మత్తు పని అలకలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలేమని అమ్ముతారు కానీ మన కోసం చస్తే అమ్మరు.
మరి ఇదే నువ్వే బనసరాళ్ళకై పట్టు పుట్టములకని ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏమి లీకరించవే, పైన కప్పుడదు కింద బండ పరుపుడదు, వర్షం పడితే మోక లోతు నీళ్లు తప్పుడు ఇల్లు అంట ఇల్లు.
దినవెచ్చములకని తినుబండరములకని పెళ్ళామునగలు మార్పించినాను.
మామ్మే మామ్మే మామ్మే,
అన్ని పగలు దూపి ఇన్ని రీతుల వాపి ఎట్లు ఇంతలో ఏగుమందు అతడు సురన్నా. అతడు సురన్నా. అతడి కనుకున్న ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ అమ్మా ఇన్ని చేశానే
ఈ శ్రీరంగనీతిలోనే నిన్ను చరుచున్నవి అమ్మా. నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్కలోటు లేని ఎడలా ఈ పాటికి లక్షలు లక్షలకే కోట్లు గడించావు.
అమ్మా. ఏ లోటే
విత్తమున్నంత వరకు విడిరి మనము కోరి నెత్తిపై లెక్కించుకొనగవలయు.
అమ్మా? విత్తం అంటే ఏంటమ్మా?
విత్తమంటే డబ్బమ్మా, డబ్బు.
డబ్బా
విత్తముడిగిన తోడనే పిడియముడిగి కుక్కరవోలే బయటకు కొట్టవలయు.
పిడికి. అమ్మా కుక్క అంటున్నావు కదా, మన ఇంటి కుక్కనా, పక్కింటి కుక్కనా, బజార్ కుక్కనా?
మన ఇంటి కుక్కలా కాదమ్మా, పొరుగింటి గజ్జి కుక్కరి కొట్టినట్టు కొట్టాలమ్మా.
ఆ అమ్మా సరే, కానీ అంత చేశాను ఇంత చేశాను అంటున్నావు కానీ అదేనే అడుగుతున్నాను, నీ కాలంలో నువ్వు నా మాదిరి మంచి వయసులో ఉన్నప్పుడు నువ్వు అలాగే చేసావటే?
అంటే నాకు నా కాలంలోనా?
అవునే.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్ళాలతో కాపురం ఎవడు చేశాడే?
వామ్మో,
పెళ్ళాల పుట్టింటికి మొగుళ్ళు మన ఇంటికి రామందాడే కాదు. కలెక్టర్ అయిన నా చూపు పడిందంటే సందకాడికల్లా బిళ్ళ బండ్రతో సహా వచ్చి కీడు నిలబడాల్సింది.
మా అమ్మ అంతటి సమర్థురాలే.
ఏమి నేనంటే నీ కంటికి దిశాయించలేదట్టుంది.
అయ్యయ్యో, ఆ చెప్పమ్మా.
చెప్తాను విను. కడులోభి అయినను కరగించు క్షణములో కోసరి కోసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా కడలోది అంటే ఎవరే?
కడు లోభి వాడంటే వాడు చేలో ఎంత పంట పండినాను పక్క చేలోకి వెళ్ళి పరిగెరుకునేవాడిని కడు లోభి అంటామమ్మా. అవునమ్మా. పోయి వచ్చి ఏందమ్మా ఏమైంది? ఏమైందమ్మా?
పులి అన్నావు కదే, నువ్వే కదే పులి అన్నావు.
ఏదే? ఏందమ్మా నేను పులి అనగానే భయపడ్డా.
మళ్ళీ పులి అంటే భయం కాదా?
అయినా అడవుల్లో తిరిగే పుల్లిడికి ఎందుకు వస్తాయి
ఏమమ్మా ఈ మధ్యకాలంలో ఊర్లోకి వస్తానే పులులు, యా పులి అని రాజు చెప్పు.
ఈ రాజకీయ పుల్లమ్మా?
రాజకీయ పులి ఎలాగుంటాయే?
అయినా కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా. పులి వంటి వాడైనా పూటలో కుక్కరు చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా
ఆహా
ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన పకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైన
అమ్మా, పరమ నైష్టికులు అంటే ఎవరే?
పరమ నైష్టికులంటే నిత్యము జపతపములు చేయుచు మెడలో రుద్రాక్షమాలలు ధరించి విభూతి రేఖలు పూసే వాళ్ళని పరమ నైష్టికులు అని అంటారు.
వాళ్ళ గుళ్ళో పని కానీ మన ఇంట్లో ఏం పని?
ఓచి పిచ్చిదానా, ఇప్పుడు ఆ యావ ఎక్కువగా ఉంది వాళ్ళకేనమ్మా. అవునమ్మా, పరమ నైష్టికుడైన పడదీసి
పడదీసి ఏం పడదీసి ఏం చేసావే?
పడదీసి ఏం చెప్పేదిలమ్మా, నీవు నా కన్న కూతురు అయిపోయావు, నీ ముందు చెప్పడానికి సిగ్గేస్తుంది.
చా ఊరుకోలేమ్మా, నీకు నాకు మధ్య రహస్యాలు ఏం చేసావు చెప్పవే.
చెప్పమంటావమ్మా?
ఆ చెప్పవమ్మా.
చర్మం ఏడుంది నాయన, మొత్తం ఎండిపోయి ఎలికలు మిగిలితే. మక్కునగరపాలెం వెంకటేశ్వర గారు విశ్వామిత్ర పాత్రధారి నన్ను ఆశీర్వదించి ఒక యాభై రూపాయలు ఇచ్చారు. వారిని ఆ భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను.
అమ్మా పడదీసి పడదీసి అంటున్నావు, ఏం చేసావే?
పడదీసి
మరా పడదీసి ఏం చేసావమ్మా? దీని అసాధ్యం కూల. ఏం చేసావమ్మా?
నా వల్ల కావట్లేదమ్మా.
అమ్మా చెప్పవే, ఏం చేసావు చెప్పమ్మా.
చెప్పమంటావమ్మా? ఏం చెప్పేదా, వాళ్ళు వెళ్తారు చూడవి, అదే పనిగా నాకల్లే చూస్తున్నారు. శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందాం, శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందామని.
అంటే నువ్వు ఏం చెప్తావో విందామని ఉండారే, ఏం చెప్తావు?
కాదమ్మా, నా పాత ఖాతాలు కదా, నా పేర్లు చెప్తారా చెప్పరా చెప్తారా చెప్పరా అని ఆలోచిస్తున్నారేమో.
అలాగనా?
అయినా నేను పేర్లు ఏం చెప్పనులేమ్మా.
వద్దులేమ్మా, ఎందుకులే.
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
పడదీసి అమ్మా
ఏమైందమ్మా?
నువ్వు ఎంగిల్ తినిపిస్తావు, వాళ్ళు ఎలా తిన్నారే?
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహుని అరిచేతులు వేసుకొని అలా నాక్కునే వాళ్ళమ్మ.
బా
పదవి కోసం పాకులాడిన పైన సీట్లు దొరికేవో కానీ ఈ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నారు?
వామ్మో, ఎలాంటి వారే?
రాజులు, రారాజులు, విటులు, విటాగ్రస్తులు, కోటీశ్వరులు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కీనర్లు, డ్రైవర్లు. ఈ దర్పు దర్పు ఈ దర్పు తలుపు వేసే తలుపు తీసే తలుపు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వెల్ ఉంది కానీ నా గదికి ఇంటర్వెలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా ఇంత గడించాను, అంత గడించాను, అంత చేశాను, ఇంత చేశాను అంటున్నావే. నేను పెద్దతనం వచ్చే తలికి మన ఇంట్లో పూచకు పుల్లైనా లేదు. అదంతా ఏం చేసావే?
అదేనమ్మ నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏం పొరపాటమ్మా?
ఒకప్పుడు నాకు ఒక బోకర సన్యాసి ఉండేవాడమ్మా.
ఎవరు?
వాడు ఒక లోపల సన్యాసిని తీసుకొచ్చి వీడు పెద్ద కోడిసిడని పరిచయం చేశాడే అమ్మా.
వామ్మో. మళ్ళీ అమ్మా
వాడు గంట గంటకు ముస్తాబోయి పూటకు డ్రెస్ మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాళ్ళు ఉన్న ఒక్క రూపాయి అన్న జారించేవాడు కాదే.
మరి నువ్వేం చేసావే?
మొత్తం ఒకేసారి ఇస్తాడేమోనని చెప్పి తీరా ఊళ్ళోకి వెళ్ళి విచారించానమ్మా.
ఏమన్నారు?
అప్పుడు తెలిసిందమ్మా వాడు అసలు సంగతి.
ఏం సంగతే?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని, ఊళ్ళో వాళ్ళ గుడ్లు వేసుకొని ఊపిరాడుకుని మన ఇంటికి వస్తున్నాడని. అయినా నేను వాడికే పాలు మాలేనమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడుంది, అది లాగుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయవలసి వచ్చిందమ్మా.
వారికి త్రాగుడు అలవాటు చేస్తే మన ఆస్తి ఏమైంది?
చెప్పేది జాగ్రత్తగానమ్మా.
చెప్పమ్మా.
వాడనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతాను అని మొండి కేసి కూర్చునేవాడమ్మా. ఏం చేస్తామ్మా, వాడి కోసం ముందు మూడు రోజుల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత క్వార్టర్లు దాకా పోయిందమ్మా. తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకా పోయింది. సీసాలు కాస్త పోయి పేపాలు దాకా వచ్చిందమ్మా. అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకునే ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారా చిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులకు కొంత, బెదిరించే రౌడీలకు కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా హరించుకొని పోయింది.
అమ్మా సరే కానీ మనము వయసులో ఉన్నప్పుడు ఎంత గడించినను వృద్ధాప్యం వచ్చేదానికి మనకు కూడుకు గుడ్డకు లోటగునట్టు కదనే.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? ఆ పక్కింటి కామా చెప్పిందా, ఎదురుంటే మీనా చెప్పిందా, లేక రంగమని రంగనాయకి చెప్పింది? చెప్పే ఉంటారు. ఎందుకంటే మనం బాగా బతుకుతున్నాం, వారం లేకుండా వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకొని చెప్పే ఉంటారు. అయినా శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఎందుకమ్మా?
పూర్వపు బిడ్డలు వయసు లేనన్నా లాంటి వారకంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పటి వారు
ఇప్పటి వారు ఉండారా? ఉండారమ్మా, ఉండారమ్మా.
ఉండారు ఉండారు దండిగుండారమ్మా. అదో
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. ఏ ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేదిను. తిల్ల నా తిల్లనా నా కతి కళ్ళ పూన ముద్ద కుర్రోళ్ళు నచ్చాలమ్మా,
కుర్రాళ్ళు అన్నావు కదే.
కుర్రోళ్ళు నచ్చాలని చెబుతున్నా. అదే నన్ను చేయమంటావా?
చెయ్యమ్మా, చూసా చెయ్యి.
జాగ్రత్త చూడు. తిల్లనా తిల్లనా నా కతి కళ్ళ ముత్త చాలుదైనా అది ఎంత చిన్నదైనా.
తిల్లనా తిల్లనా నా కసి కళ్ళ.
అబ్బా అమ్మ నువ్వు ఆపావు కదనే.
ఏందమ్మా ఆపేశా? నా తాళం ఆగంగానే నీ కాలు ఆగిపోయిందనమాట. నీ కాలేమిట్లా మా హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సిందే.
వామ్మో.
సరేగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
అమ్మా ఏ అబ్బాయి?
అదేనమ్మా అల్లుడే అబ్బాయి.
అల్లుడు ఎవరే?
అదేనే ఆ భాష. ఆ భాష అంటే భవానీ శంకరం గాడే. అమ్మా ఏందమ్మా?
అమ్మా ఆయన పేరు వింటే నాకు ఎలాగుందంటే
అమ్మా ఎలా ఉంది?
జువ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతోంది, కాలమే కరగని నీదేలనే నీవే నా ప్రేయసి నీవేని.
వాడి పేరు అనగానే జువ్వు అంటుందంట. వాడి పేరు ఎత్తితేనే నాకు ఒళ్ళంతా పంపరం పుడుతుంది. ఏడే వాడు?
అమ్మా ఎవరినో సొమ్ము అడిగారంట, తప్పకుండా తెస్తారని చేతిలో చెయ్యేసి మరీ చెప్పి వెళ్ళారమ్మా.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లా పట్ట పగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మా వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడే కట్టలు కట్టలు. ఆ సైకిల్ అన్ని బాకిలో ఎత్తగలంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
వామ్మో అవన్నీ ఏంటమ్మా?
అదేనమ్మా పాత పంపమ్మ.
పంపుతో మనమేం చేస్తామమ్మా?
పంపెందుకంటావేమే? నువ్వు ఎదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురైనా గాడి కొట్టం అప్పడటం, గాడి కొట్టం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పబ్బం గడుపు చేసిన పన్నాగం. నువ్వేమన్నా పళ్ళి నుంచి వదిలప్ప చెబుతాడు, వాడు వచ్చిన పని చేసుకుని చక్కగా వెళ్ళిపోతాడు. మన పనంతా చెరగలు తిరిగి చేతులు కడుక్కున్నట్టు ఉండాలి. కానీ ఇన్ని దినములకు సోవాసం ఏమిటి? పోతాళించి సాగనంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు, క్షణంలో క్షణంలో శంకరగిరి మాన్యాలు పడిచిపోతే నా పేరు శ్రీహరి గారు.
నువ్వంతటి సమర్థురాలవే కానీ అదేందో నేనే చెప్తాలేనే.
ఏమని చెబుతావమ్మా?
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బుంటే మీ ఇంటికి పోండి, డబ్బు లేకపోతే మా ఇంటికి రండి.
అమ్మా
అమ్మా
డబ్బు లేకుండా వాడు మన ఇంటికి ఎందుకే? మనం చేస్తే మొత్తం డబ్బు కోసమేనమ్మా. నేను చెప్పినట్టు చెప్పమ్మా.
చెప్పమ్మా.
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి పోండి.
ఏమండి భవానీ శంకరం గారు, డబ్బులుంటే మా ఇంటికి రండి, లేకపోతే మీ ఇంటికి అని చెప్పమంది మా అమ్మ.
అది నేను చెప్పమన్నాను కాబట్టి చెబుతావే, లేకపోతే నువ్వు ఎందుకు చెప్తావే? వాడు సామాన్యుడు కదే, బిత్తరాడంటే వాడే. అమ్మో అమ్మో అమ్మో, నా కూతురికి ఏం మందు పెట్టాడో ఏమో, మనసు మొత్తం వాడి మీదనే ఉంది. సరే ఆ మందు ఎవరు ఇప్పుడు ఎందుకులే కానమ్మా, నువ్వు వాడుకొని పాడుకోమ్మా, వాడి సంగతి నేను తర్వాత చూసుకుంటానమ్మా.
విరిసినది వసంతగానం వల్ల పుల్ల పల్లవిగా, విరిసినది వసంతగానం వల్ల పుల్ల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ. విరిసినది వసంతగానం వల్ల పుల్ల పల్లవిగా, విరిసినది వసంతగానం.
అమ్మా అమ్మా అమ్మా, ముఖ్యముగా చెప్పవలసిన మాటే మర్చితినే.
ఏమమ్మా మరీ ఏ మాట గుర్తొచ్చింది?
అదేనమ్మా, మనూళ్ళు పెద్ద సుబ్బారావు గారు లేరు?
ఏం ఎవరు వారు పోయారా?
ఆయన పోలేదమ్మా, వాళ్ళ అబ్బాయి చిన్న సుబ్బారావు గారు లేరు?
మరి ఈయన పోయారా?
ఆయన పోలా ఏనా పోలా, ఆయన ఏనా పోయిన తర్వాత మన ఇద్దరిని మాత్రం చేసేదేముంది?
మరి చెప్పమ్మా.
చెప్పేది జాగ్రత్త వినమ్మా. పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు ఈ పూట మన వీధిలో నాలుగైదు మార్లు తిరిగినాడంట. ఆయన కదా.
ఆయనమ్మా ఆయనకి ఏమన్నా వ్యాపార నిమిత్తమే తిరిగారేమోని.
లేదమ్మా, మన ఇళ్ళకి వచ్చే వాళ్ళందరికీ ఏ జబ్బో ఆయనకు ఆ జబ్బే వచ్చిందమ్మా.
ఏం జబ్బే?
చెప్తాను వినమ్మా. పొలపు రోగము పుట్టని వాడు.
పాలపు రోగము.
అమ్మా
అమ్మా
జాగ్రత్తగా వినమ్మా, అక్షరం పోతే లక్షలు పోయినట్టమ్మా.
ఇన్ చెప్తున్నా మీనమ్మా. వామ్మో,
అవునమ్మా. పొలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు, వచ్చేపో మన ఇంటి వైపు కన్నెత్తి చూడడు, అట్లు చూచిన వాడే వాడే నమ్మ.
వచ్చేపో. వాడే ఎవరమ్మ వాడు?
మన ఇంటి మన ఇంటి బంటగునే అమ్మా. అంతేకాదమ్మా, అతడు ఈ మధ్య తండ్రి కళల్లో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా.
ఆహా, కొట్టి
ఇంత ఏలా ఆ యదముండ రంగనాయి బట్టి నడమతో శ్రీ ఎంతయో అతని వల్లేనట.
వామ్మో. అమ్మా ఆ సంగతి తెలిసే మొన్న మేళంలో మొన్న మేళానికి వెళ్ళామా నువ్వు నేను చిత్ర, ఆయన వచ్చారు కదా, కాసింత రవ్వంతా చూపించానే.
అవునమ్మా.
ఈ తిరుడికి కారణమంతా అదేనేమో.
రుచి తగిలిందన్నమాట. అందుట్లో నీ చేయి సామాన్యమటమ్మా, నీ చేయి తగిలితే ఎర్ర రోడ్డు ఎలక్ట్ర స్తంభం ఎక్కినట్టేగా. అమ్మా నా మాట విని ఆ మేడపైకి ఎక్కి కొంచెం హుషారున కనపడవే.
అమ్మా కొంచెం ఎందుకు కనపడాలమ్మా హుషారుగా?
కన్న బిడ్డవు కదంట, మందుకోసం చెబుతున్నా, బాగా హుషారుగా కనపడమ్మా అంటున్నా.
అదేనే మా, నేనెందుకే నాకంటే హుషారుగానే ఉండవు నువ్వు, కనపడవే.
నేనమ్మా నేను కనపడే మాట హుషారు వచ్చేవాడు ఉసూరు అంటూ పోతాడే. ఎలా కనపడాలో చెప్తాను వినమ్మా.
చెప్పవే
తక్కుచు తళుక్కు మనుచు తారవలయు
అమ్మా.
నగుచు వాల్చూపులు ఎడగను లాడవలయు. వాలు చూపులు అంటే మామూలు చూపులు కాదమ్మా.
అదే ఎలాగా
మన చూపు పడిందంటే అరవై ఏళ్ల ముసలోడైనా సరేగాక ఆరు ఎకరాల పొలం మన ఇంటికి రావాలా.
ఎలా చూడాలి ఒకసారి చూపి అమ్మా.
చూపిమంటావమ్మా?
చూపి అమ్మా.
ఇప్పుడు అడిగావమ్మా నా మాట, చూపిస్తాను చూడవే.
చూపి అమ్మా. అవి వద్దు, అవి పెట్టుకుని కనపడదు. ఓ అమ్మో, అంటే అవన్నీ సర్దుకోవాలా?
సర్దుకుంటేనే చూస్తుంది అంత మాత్రమే, సర్దుకోకపోతే అసలు వాళ్ళు ఎందుకు చూస్తారు మనకది. నీకు ఒక విషయం తెలుసో తెలియదమ్మా, జాగ్రత్తగా వినమ్మా.
అదే ఎలా? ఏంటమ్మా? చెప్పమ్మా.
మనం పోతా పోతా అలా అంటే చాలు, కింద చూసుకుంటూ పోయేవాడు కూడా గబిక్కులు లేచి చూస్తాడమ్మా. పరిస్థితులు అట్టండి. అమ్మా
అమ్మా వాళ్ళు చూపే చూపియే.
చూపిస్తాను చూడమ్మా. ఈ కాలు చేతి మీద చెయ్యి, కంటి వైపు జాగ్రత్త చూడమ్మా, అలా చూడాలమ్మా.
అమ్మా
అవునమ్మా.
అలా చూసావే నువ్వు.
దగ్గి సగిలించి ఎనుకకు తగ్గవలయు. ఏదమ్మా ఒక్కసారి తగ్గవే, తగ్గమ్మా.
అమ్మా దగ్గుతున్నా, నువ్వేమన్నావు కదా అమ్మా, దగ్గుతా చూడు.
నిజమమ్మా. అదేంది ఆసుపత్రి దగ్గు దగ్గు? నేను ఒకసారి తగ్గేలాగానే మోసపోయానమ్మా. ఈ ఊళ్ళో మోతుపర్రు అయితే ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన మీద వాలు ఒక్క వాలు చూపిసిరానే వాలున్నే పడి వస్తున్నాడు.
మళ్ళీ ప
మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి నీలాగానే గట్టిగా తగ్గి సగిలించానమ్మా.
మరి ఏమైంది అప్పుడు?
నాకే క్షయరోగం ఉందనుకున్నాడో ఏమో ముండా కొడుకు, బతికినంతకాలం మన బజారే రాలేదే. తేడా వెరడైపోతే తేడా రాలా, రావాల్సిన పైకం పోలా.
ఓ
ఇవేనమ్మా విటల్ని ఆకర్షించే కిటుకులు. సరిగానమ్మా, పొద్దుననగా బజారుకి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్రం రాలేదేమే, ఏం చేస్తూ ఏమో.
అమ్మా అమ్మా
ఈ ఊళ్ళో కుర్రోళ్ళు అసలు మంచివాళ్ళు కాదు, వాళ్ళు రారు, డబ్బులు ఇచ్చేవాళ్ళని రాని.
అవునమ్మా.